నుంచి వచ్చారు?
నేను మా మలక్పేట నుంచి వచ్చినాం సార్. మా ఫ్లాట్ ఉంది, ఫ్లాట్ ఉంది.
మీకు కూడా ప్లాట్ ఉందా?
నేను గవర్నమెంట్ ఎంప్లాయీని. మా అసోసియేషన్ నుంచి కొన్నాము. కొంటే అది ఉన్నది.
ఒక్క నిమిషం ఆగమ్మా, అందరి మధ్య.
రెండు. అయితే ఆయన ఇప్పుడు ఏమంటుండంటే నాది ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అని కొట్లాడుతుండు. కానీ ఎవడన్నా పిచ్చోడు ఏది ఫ్లాట్ తీసి అగ్రికల్చర్ చేస్తాడా, అగ్రికల్చర్ను ఫ్లాట్లు చేస్తాడా సార్? ఎక్కడన్నా అంతా మా మందిని పరిశాన్ చేస్తుండు. ఏ పోలీసు వాడు పట్టించుకోడు. ఎక్కడ పోయినా కూడా పైకెళ్ళి ఫోర్స్ ఉంది అంటారు. పైకెళ్ళి ఎవడు సార్? పైకెళ్ళి దేవుడు ఇచ్చిండు ఆ ఫోర్స్. మీకు ఎటు బుద్ధి? వీడు కూడా ఆడే కదా, మీరు వానికి బానిసలు అయితేనే ఇస్తారు కదా ఏమన్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడుతారు ఈ భూమి కోసం మీరు?
మేము సార్ ఇప్పుడు వీడికి 92 నుంచి కూడా ఆడుతాం సార్ ఇక్కడ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఫోని నా ఫోని మేము అది ఒకటే సార్.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఆయన పేరు మీద కొనుక్కున్నారు, మా ఆయన పేరు మీద తీసుకుండు.
ఏం కావాలనుకుంటారు?
అయితే మేము నిన్న సార్ని పిలిపిస్తే వచ్చిర్రు. మొన్న అందరం బాధితులం అందరం కలిసి పోయినాం. పోయినప్పుడు ఆయన సారు చెప్పినప్పుడు మరి అందరికీ టెంట్ వేసి ఆయనకు ఆహ్వానం చెయ్యాలి కదా సార్. టెంట్ వేద్దామంటే టెంట్ వేయొద్దని రాత్రి రాత్రి వచ్చి వాళ్ళు
మరి ఈటెల రాజేందర్ గారు చేయి చేసుకోవడానికి కారణం ఏంది? అక్కడ మీరు ఉన్నారు కదా, అంటే ఎందుకు అంత ఎమోషనల్ అయిపోయారు ఆయన?
ఉన్నాం. మరి ఆయన అట్లా మాట్లాడిండ్రు సార్. అంటే అక్కడ కూర్చొని తాగుతున్నారంట.
ఒక బిల్డింగ్ కూలగొట్టారు సార్ అక్కడ. వీళ్ళు బుల్డోజర్ తెస్తారు.
బిల్డింగ్ గులగొట్టడం కాదు, శ్రీనివాస్ రెడ్డి ఇల్లు కట్టుకుండు సార్.
అదే కదా, అదే ఆ బిల్డింగ్
ఇల్లు కట్టుకుండు, ఇల్లు కట్టుకున్నది ఇల్లు వీళ్ళు కులగొట్టేసిండ్రు. అయితే సార్కి ఆయన చెప్పిండు, ఆయన బాధ ఆయన సార్కు చెప్పుకున్నాడు. చెప్పుకుంటే సార్ సరే చూద్దామని అక్కడ పోయిండు. అక్కడ పోయినందుకు ఇంత జరిగింది. అక్కడ వాళ్ళు కూర్చొని బీర్ సీసాలు తీసుకొని తాగుకుంటా.
వాళ్ళు అక్కడ తాగుకుంటా కూర్చోరు.
మీరు ఏం డిమాండ్ చేస్తారు ఫైనల్? మీరు ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని?
మా జాగా మాకు కావాలి,
మాకు రక్షణ కావాలా, మా
మా ప్లాట్లు మాకు కావాలి.
మా ప్లాట్ మాకు కావాలి సార్.
ఫ్లాట్లు మాకు కావాలా, మాకు ఉన్నాయి.
మేము
కన్స్ట్రక్షన్ చేసేవాడు మాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు.
కాకపోతే వీడు ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు అని వాడు కొన్నోడైతే ఎకరాలు ఎకరాల పొలం ఉంటే వాడు ఇప్పుడు అది లేఅవుట్ ఎట్లా చేసిండు, ప్లాట్లు ఎట్లా చేసిండు?
మరి ఎక్కడ అక్కడ పోలీస్ ఆఫీసర్లు మీరు
తర్వాత వాడు
85లో లేఅవుట్ని ప్లాట్ల కింద మళ్ళీ అగ్రికల్చర్ ల్యాండ్ ఎలా వస్తుంది సార్?
ఎలా వస్తుంది?
అసలు 85లో ఉన్న ల్యాండ్ని 2005లో దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్ అని ఎలా డాక్యుమెంట్స్ వస్తాయి చెప్పండి అసలు?
మరి వ్యవసాయం
అంటే
మరి దీని వెనక ఎవరున్నారు?
భూమి
అది మాకు తెలియదు సార్. అది ఎవరు ఉంటారు, ఏం చేస్తారు. మేము మా ప్లాట్లు అని చెప్పేసి మేము చూసుకుంటున్నాం, కొనుక్కుంటున్నాము.
అంటే మీకు ఇప్పుడు మీకు ఈటల రాజేందర్ గారి దగ్గర రావడం వల్ల ఏమైనా న్యాయం జరుగుతుందా మరి?
జరుగుతుందని ముందుకు వచ్చాం సార్.
జరుగుతుంది.
ఎక్కడికి
వాళ్ళు ఎంపీ అంటే జరుగుతుందనే, న్యాయం జరుగుతుందనే వచ్చినాము.
న్యాయం జరుగుతుందని
అంటే కొంతమంది ఏమంటారంటే, కొంతమంది ఏంటంటే ఈటల రాజేందర్ గారు చేయి చేసుకోవడం ఏంది, ఆయన ఎంపీనా ఇంకా గూండానా అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. దీన్ని ఎట్లా అన్న చూడొచ్చు మీరు అనొచ్చు?
ఇక అది తెలియదు సార్.
సరే
ఇప్పుడు గుండాయిజం కోసం కాదు సార్.
గుండాయిజం అయితే ఏం మాట్లాడలేదు ఆయన.
ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు బాధ, ఇప్పుడు మీరున్నారు సార్, బాధలో ఉన్నప్పుడు ఏం చేస్తారు సార్?
గుండాయిజం లెక్క ఏం మాట్లాడలేదు ఆయన. ఒక బాధ్యత తెలుసుకున్నాడు ఆయన. మా బాధని ఆయన తెలుసుకున్నాడు ఆయన. మా బాధని ఆయన తెలుసుకున్నాడు.
మీ
అదే ఆయన అప్పుడే గుండాయిజం చేయాలంటే అది మనది కాదు వాళ్ళదే అని చెప్పొచ్చు కదా.
అదే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే ఇట్లా ఈ రకంగా ప్రచారం.
ఇప్పుడు అదే సరే సార్, ఇప్పుడు మాది ఉన్నదని మేము ఇంతమంది పోయినాం. మరి ఆయన ఫ్లాట్ ఉన్నప్పుడు ఆయన కూడా రావాలి కదా, ఎంపీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి కదా.
ఇప్పుడు ఏమంటున్నా, వస్తే నేనే చేస్తా అంటుండు.
మరి ఆయన బాధ్యత కాదా? ఆయన కొన్నైనా కాదా?
ఇప్పుడు
ఇప్పుడు ఆయన మీద గుండాయిజం చేసిండు ఆయన అంటే నేను ఆయన మీద చెప్పుడు. సరే మీరు కూడా రండి.
ఎల్ఆర్ఎస్ దేని మీద ఇస్తారు సార్? ఏ డాక్యుమెంట్ ఏంది వెరిఫై చేయకుండా ఎల్ఆర్ఎస్ ఇచ్చేస్తారా? ఎల్ఆర్ఎస్ కూడా ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ క్యాన్సిలేషన్ మళ్ళీ మన కోర్టు నోటీస్ సార్.
వాళ్ళు హెచ్ఎండిఏలో వెళ్ళి ఎల్ఆర్ఎస్ చేసుకున్నా
హెచ్ఎండిఏకి వెళ్ళి ఎల్ఆర్ఎస్ వాళ్ళు మీరు డాక్యుమెంట్స్ రాంగ్గా ప్రూవ్ చేసి
ఎన్నేళ్ళ నుంచి ఫైటింగ్ చేస్తారు రీఫైటింగ్ భూమి కోసం మీరు?
2005 నుంచి దీంట్లో ఉన్నారు సార్.
ఇదే ఉంది 2006
ఇదే 2007
ఇట్లనే ఈయననేనా?
నుండి.
ఈయననే అడ్డం వస్తుండా?
2008లో కేసు వచ్చింది.
ఈయననే అడ్డం వస్తుండా?
ఈయనే ఒకటే పర్సన్ సార్, ఒకటే పర్సన్ మొత్తం వచ్చింది.
ఈయనని
మీరు ఏం డిమాండ్ చేస్తారు ఫైనల్గా?
మా ప్లాట్లు మాకు కావాలి సార్, అంతే. మాకు కట్టుకోవడానికి పర్మిషన్కి అప్లై చేసుకుంటే ఎల్ఆర్ఎస్ ఉన్నా సరే మాకు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. అది పర్మిషన్ కావాలి మాకు.
బాధ్యత అన్ని పైసలు పెట్టి ఇన్ని 85 నుండి ఇది మేము తీసుకుంటే ఇప్పుడు ఎల్ఆర్ఎస్లు కట్టు ఎల్ఆర్ఎస్లు కట్టు అంటే అట్లా కూడా ఎల్ఆర్ఎస్లు కట్టుకున్నారు. అయినా కూడా పర్మిషన్లు ఇస్తలేరు. మరి ఎల్ఆర్ఎస్ అంటేనే కట్టుకోవడానికే కదా సార్, పర్మిషన్లు ఇవ్వడానికే కదా. మరి కట్టినాక కూడా అవి కూడా క్యాన్సిల్ చేసారు మళ్ళీ.
సో నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు మరి ఈ భూముల కోసం? ఈ భూముల కోసం
ఏం చేయాలంటే అది చేస్తాం సార్. వాడిని ఏం చేయాలంటే అది చేస్తాం, ఆగేది లేదు.
మేము మా ప్లాట్లు వచ్చేంత వరకు మేమైతే ఆగేది లేదు సార్, మేము ఇలాగే ఉంటాం. మా ప్లాట్లు మాకు కావాలి అంతే.
మేము కంపల్సరీ ఇప్పుడు
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది మీద కూడా ఆడ ఎవరైతే ఈటల రాజేందర్ గారితో పాటు చాలా మంది మీద ఆయనకు సంబంధించిన వాళ్ళ మీద కేసు అయింది కదా, కేసులు పెడుతున్నారు కదా.
సరే సార్, ఇప్పుడు నిన్న ఈరోజు మాకు ఒకటి మెసేజ్ ఏబిఎన్ నుండి వచ్చింది. వస్తే అది మేము కూడా ఉన్నాం అక్కడ బాధ్యులము, బాధపడుకుంటా. మరి అయినా కూడా ఉన్నాడు, ఆయనది రికార్డ్ చేసిర్రు. మరి మాది ఎందుకు చేయలే?
మీరు చేయలేదా?
మా ఇప్పుడు ఇంట్లో ఉన్నది ఇలా చూపించమంటే చూపిస్తాను నేను.
ఆయనది
ఏ ఛానల్ వాళ్ళు ఏమని రికార్డ్ చేస్తారు?
ఏబిఎన్ వాళ్ళు చూపిస్తాను మీకు.
అంటే ఆయనది ప్రెస్ మీద పెట్టింది సార్ ఆయనకి.
ఆయన చూపెడతారు కానీ మీరు చూపెట్టట్లేదా?
ఇప్పుడు కూడా సార్
అంటూ మండిపడుతున్నారు. భూ యజమానులైన తమను రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా చిత్రీకరిస్తున్నారని, ఎంపీ స్థాయి వ్యక్తికి వీధి రౌడీలా వ్యవహరించారంటూ ఏకశిలా నగర్ వెంచర్ నిర్వాహకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నుమాన్ అందిస్తారు. నుమాన్.
ఎస్ సుమిత్ర, మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఏకశిలా నగర్ ఏదైతే వెంచర్ ఉందో, ఈ భూముల వివాదం మొత్తం కూడా తారాస్థాయికి చేరిందని చెప్పవచ్చు. సో మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఏదైతే అక్కడ ఏదైతే ఆందోళన చేస్తున్నటువంటి వారికి మద్దతుగా ఈరోజు వెళ్లారు. సో వెళ్ళిన పక్షంలో అక్కడే ఉన్నటువంటి ఆ వెంచర్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారిని కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మీద ఒక్కసారిగా చేయి చేసుకోవడం, దాంతో పాటు ఏదైతే అటు bjp నేతలు కూడా వారి మీద దాడికి దిగినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఈ వివాదం అంతా కూడా
ఇప్పుడు ఈ ఛానల్
ఉండండి ఉండండి.
తారాస్థాయికి చేరినటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఆ దాడిలో దాదాపు ఇద్దరు కూడా గాయపడినటువంటి పరిస్థితి ఉంది.
ఆయన మాట్లాడతారు సార్ ఇప్పుడు.
సో దీని మీద మనతో పాటు మాట్లాడడానికి ఏకశిలా నగర్ వెంచర్ నిర్వాహకులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాము. అసలు ఏం జరిగింది ఏంటని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈటల గారు రావడం మీకు తెలుసా? సమాచారం ముందస్తుగా తెలుసా?
మాకు ఎటువంటి సమాచారము లేదు. నిన్న ఫస్ట్ సారి ఒక లీడర్ ఆ ల్యాండ్ విషయంలో ఎంటర్ అయ్యాడు. నిన్న లోకల్ గా ఉన్న మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ పెట్టేసి అక్కడ ఇమ్మీడియట్ గా మీరు ప్లాట్ల వాళ్ళందరికీ మీకు న్యాయం చేస్తాము, అందరూ వచ్చేసేయండి, మీటింగ్లు అరేంజ్ చేయండి, మేము మీ ప్లాట్లన్నీ ఇప్పిస్తాము ఆయన అని చెప్పేసి ప్రజలందరినీ అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ బ్రోకర్లందరినీ రెచ్చగొట్టాడు. ఇమ్మీడియట్ గా ఈ రోజు మార్నింగ్ వెళ్ళేసి అర్ధరాత్రి నుంచి ఆ ల్యాండ్ మీద కబ్జా పెట్టడానికి, టెంట్లు వేయడానికి, జేసీబీలను తీసుకోవడానికి వాళ్ళు.
ఒక నిమిషం అమ్మా. ఇది ఇప్పుడు ఆయన ఏమని మాట్లాడుతుండంటే ఆ ఛానల్ ఏ ఛానల్ అది?
ABN channel, ABN channel.
ABN
ఇప్పుడు ఆయన ఏమని ఆయన ఇప్పుడు ఎవరైతే వెంకటేశం ఆయన ఇప్పుడు మాట్లాడిన ఆయన ఏమంటుండంటే అసలే మీరే రాజకీయ అది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అంటుండ మా దాంట్లో.
ఇప్పుడు మాట్లాడు.
అవి ఇప్పుడు అన్నాడు కదా దాంట్లో.
మేము రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అయితే మాకేం అవసరం సార్?
ఇంతమంది ఎందుకు వస్తారు సార్ వీడికి?
రియల్ ఎస్టేట్ బ్రోకర్లమే అనుకుందాం.
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అంతా రియల్ ఎస్టేట్.
రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర ఎన్ని ఫ్లాట్లు ఉంటాయి చెప్పండి?
ఇప్పుడు ఆయన మాట్లాడే
మేమేమంటున్నాము, మాది ఒకటే ఫ్లాట్ ఉంది అంటున్నాం.
ఆయన అంటాడు సార్, వాడు ఏంది వాడు
రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర ఎన్ని ఫ్లాట్లు ఉంటాయి?
ఇప్పుడు ఆ ఛానల్లో మాట్లాడినప్పుడు ఈటల రాజేందర్ గారు అందరు రియల్ ఎస్టేట్ బ్రోకర్లను తీసుకొచ్చి అక్కడికి వచ్చిండని ఆ మాట విన్నారా మీరు?
విన్నాం.
అంటే మీరు
మేము బ్రోకర్లమా సార్ ఇప్పుడు?
బ్రోకర్లను ఏం తీసుకురాలేదు సార్.
మేము బ్రోకర్లమా సార్ ఇప్పుడు? మీకు కనిపిస్తున్నామా సార్?
ఇప్పుడు అంతా బ్రోకర్ల కిందకే వస్తుంది. ఇక మనం కొన్నది బ్రోకర్ కిందకి చేస్తుండ ఆయన.
వాడు ఏదంటే అది నమ్ముతుండ్రు సార్. ఇగో
ఎందుకు మరి ఈ ఛానల్ వాళ్ళు మీ మాట మీరు మాట్లాడేది వేయట్లేరా?
మరి ఏది సార్? ఏం లేదు కదా.
ఎంతమంది వచ్చారో సార్, ఛానళ్ళు చాలా మంది వచ్చారు.
మస్తు ఛానళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు కూడా వచ్చిండ్రు. అందులో మాకు తెలియదు. ఇప్పుడు మీరు ఎట్లా తీసుకురాటది? మేము ఏ ఛానల్ అని మేము అడగలేదు, అందరికీ చెప్పినాం.
ఓకే.
అందరికి చెప్పినట్టు మాది కూడా వేయాలి కదా ప్రసక్తి. మరి ఏంది ఇప్పుడు చూపిస్తా, అన్నీ చూపిస్తా, ఆయనదే ఉన్నది.
మీది వేయకుండా ఓన్లీ ఎవరైతే మీరు మీ ప్లాట్ కబ్జా చేసిన వాళ్ళే చూపెడతారు.
ఇప్పుడు ఈయనది ఎక్కడ తీసుకుందో కూడా మాకు తెలియదు. ఈయనది ఇంటర్వ్యూ ఎక్కడ తీసుకురో కూడా మాకు తెలియదు. అగర్ ఆయన ఉంటే మేము ఇంతమంది ఉన్నాం కదా, మా దగ్గరికి ఎందుకు రాలే మరి?
బాధితుల కాడికి రావాలి.
రావాలి కదా. సరే మేము రియల్ ఎస్టేట్లమే, మా దగ్గర రావాలి కదా చెప్పండి.
లేకుంటే ఒకసారి ఇది ముఖాముఖి పెట్టాలి సార్.
సరే మేము బ్రోకర్లము, రియల్ ఎస్టేటర్లు అన్నీ అంటున్నారు కదా, మరి రావాలి కదా.
అట్లా ఉంటే
ఆయన ఎంపీ గారిని
ఇప్పుడు ఎంపీ గారిని ఆయన నిలదీయొచ్చు, ఎందుకంటే ఆయన ఎంపీ, ఈయన బ్రోకర్, అది బిల్డర్.
ఇలా బ్రోకర్స్
ఆయన ఏమంటున్నాడు, నాదే భూమి, ఈటల రాజేందర్ గారు రాజకీయ బ్రోకర్లు వేసుకునని ఆయన మాట్లాడుతుండు.
సరే సార్, ఆయనదే, మాది ఆయనది, మేము ముంగట పెట్టినాం, మరి ఆయన కూడా ముంగట పెట్టాలి కదా.
మరి ఛానల్ ముందుకు వస్తుండు కదా ఆయన, ఇప్పుడు ఆ ఛానల్ ముందు వచ్చిండు కదా ఆయన.
ఏడి ఈడెప్పుడు వచ్చిండో మాకేం తెలుసు.
ఇప్పుడు మా దగ్గరకు వస్తారు కానీ ఎవరు ఇంత పెద్ద ఇంటర్వ్యూ
మరి అన్ని ఛానళ్ళల్లో మాకు అన్ని ఛానళ్ళల్లో రావాలి కదా ఇప్పుడు ఆయన వచ్చిందట్టు చెప్పండి. సరే మా దగ్గరకు వద్దు, ఎంపీ సార్ దగ్గరకు పోయి మాట్లాడండి మరి. మేమందరం ఉన్నప్పుడే ఆయన కూడా రావాలని, నాది కూడా ఉన్నది సార్ అంటున్నాను, మాట్లాడాల. ఇట్లా నువ్వు దొంగ దొంగగా మాట్లాడుకుంటే మాకెట్లా తెలుస్తుంది సార్?
నేను నాకు ఆయన సార్ పిలిస్తే నేను.